దేశంలో హిందువుల జనాభా వాటా తగ్గుతోందని ప్రధానమంత్రి సలహా మండలి నివేదిక వెల్లడించింది. 1950తో పోల్చుకుంటే 2015లో హిందువుల జనాభా వాటా 7.82% తగ్గినట్లు పేర్కొంది. అదే సమయంలో ముస్లిం జనాభా వాటా 43% పెరిగినట్లు వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా 38 ఇస్లామిక్ దేశాల్లో మెజారిటీ మతస్థుల సంఖ్య పెరిగిందని తెలిపింది.
దేశంలో మొత్తం జనాభాలో హిందువుల శాతం నెమ్మదిగా తగ్గుతోందని ప్రధానమంత్రి సలహా సంఘం నివేదిక తెలిపింది. 1950లో హిందువుల జనాభా దేశ జనాభాలో 84.68% ఉంటే 2015 నాటికి అది 78.06% తగ్గినట్టు ఆ నివేదిక వెల్లడించింది. ఇదే సమయంలో ముస్లిం జనాభా 9.84% నుంచి 14.09% పెరిగినట్లు ప్రధానమంత్రి సలహా మండలి నివేదిక పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా 167 దేశాల్లో నిర్వహించిన సర్వే ఫలితాలను తన నివేదికలో సలహా మండలి పొందుపరిచింది. ఈ నివేదిక ప్రకారం దేశ జనాభాలో హిందువులు, పార్సీలు, జైనుల జనాభా శాతం తగ్గుతుంటే బౌద్ధులు, సిక్కులు, ముస్లింలు, క్రిస్టియన్ల శాతం పెరిగింది. 38 ఇస్లామిక్ దేశాల్లో మెజారిటీ మతస్థుల సంఖ్య పెరుగుతుంటే భారత్లో మాత్రం మెజారిటీ మతస్థుల సంఖ్య తగ్గినట్లు నివేదిక వెల్లడించింది. అత్యధికంగా మయన్మార్లో హిందువుల జనాభా 10% క్షీణించగా 7.82%తో భారత్ రెండో స్థానంలో నిలిచింది. హిందూ దేశమైన నేపాల్తో సైతం వారి సంఖ్య 3.6% తగ్గినట్లు నివేదిక పేర్కొంది. మైనారిటీల రక్షణ, వారి అభివృద్ధి భారత్లో పెరిగినట్లు ఈ నివేదిక సూచించింది. ప్రపంచవ్యాప్తంగా మెజారిటీ జనాభా వాటా 123 దేశాల్లో తగ్గిందని, కేవలం 44 దేశాల్లో మాత్రమే అత్యధికుల జనాభా వాటా పెరిగినట్లు ఈ నివేదిక వెల్లడించింది. షేర్ ఆఫ్ రిలీజియస్ మైనారిటీ శీర్షికతో ప్రచురించిన ఈ నివేదిక భారత జనాభాలో జైనుల వాటా 1950లో 0.45% నుంచి 2015లో 0.36% తగ్గినట్లు తెలిపింది. క్రిస్టియన్ల జనాభా 1950లో 2.24% నుంచి 2015లో 2.36% పెరిగిందని, అలాగే సిక్కుల వాటా 1.24% నుంచి 1.85% చేరుకున్నట్లు ప్రకటించింది. అదే సమయంలో పార్సీ జనాభా వాటా గణనీయంగా తగ్గినట్లు పేర్కొంది. 1950లో భారత జనాభాలో 0.03% ఉన్న పార్సీ జనాభా వాటా 2015లో 0.004% పడిపోయినట్లు నివేదిక వెల్లడించింది.
విధానపరమైన చర్యలు, రాజకీయ నిర్ణయాలు, సామాజిక ప్రక్రియల ఫలితంగా భారత్లో మెజార్టీ వర్గం తగ్గడం, మైనార్టీలు పెరగడం కనిపించినట్లు ఈ నివేదిక తెలిపింది. మైనారిటీల రక్షణ, వారి అభివృద్ధి పెరిగినట్లు సూచించింది. అదే సమయంలో బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, భూటాన్ వంటి దేశాల జనాభాలో మెజారిటీ ప్రజల వాటా పెరిగి మైనార్టీ ప్రజల వాటా జనాభాలో తీవ్రంగా పడిపోయినట్లు వెల్లడించింది. మాల్దీవులు మినహా మిగిలిన అన్ని ముస్లిం దేశాల్లో మెజారిటీ మతస్థుల జనాభా వాటా పెరిగినట్లు ప్రకటించింది. 1971లో బంగ్లాదేశ్ ఆవిర్భవించిన నాటి నుంచి ఆ దేశ జనాభాలో అత్యధిక మతస్థుల సంఖ్యలో 18% పెరుగుదల కనిపించగా, పాక్లో ఈ పెరుగుదల 3.75%గా ఉందని ప్రధానమంత్రి సలహా మండలి నివేదిక పేర్కొంది.